हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, ये जो बकरा बकरा आप देख रहे हैं, ये पूरा छः बकरा है भाई, पूरा बड़ा साइज़ वाला छः बकरा है। ये बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो नंबर टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हैं। ये पूरा बकरीद कॉन्सेप्ट के लिए पूरा छः बकरा है। इनका वजन आके लाइव वेट थर्टी एट के जी से फिफ्टी फोर के जी तक का एक एक डिफरेंट डिफरेंट वेट से बकरा है। थर्टी एट से फिफ्टी फोर का लाइव वेट एक एक बकरा। तो इनका प्राइस अगर ईच वन के हिसाब से चाहे तो भी ले सकते हैं, या लाइव वेट पे आप कांटा डाल के है तो भी ले सकते हैं। ये हैदराबाद से है भाई, ये हैदराबाद से है बकरा। अगर किसी को चाहिए तो कॉल कर सकते हो। फार्मर का नंबर टाइटल के पास में आपको नज़र आ रहा है। अगर लाइव वेट पे लेना चाहे तो पाँच सौ बीस रुपये फिक्सड ప్రైస్ बता के है भाई, अगर वेट के हिसाब से लेना चाहिए तो। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు ఒక ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇలాంటివి పెద్ద సైజ్ భారీ సైజ్ పొట్టేళ్ళు బక్రీద్ కాన్సెప్ట్లో పెంచినటివి. వీటి బరువు వచ్చేసి ముప్పై ఎనిమిది నుంచి యాభై నాలుగు కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేళ్ళు ఉందని చెప్తున్నారు. గుంటూరు జాతికి సంబంధించిన పొట్టేళ్ళు ఇవి. ఇది గుంటూరువి, ఇవి వేరే బ్రీడ్ ఉన్నాయి. ముప్పై ఎనిమిది నుంచి యాభై నాలుగు కేజీల దాకా బరువు ఉంది. ఒక్కొక్క పొట్టేళ్ళు వచ్చేసి ఇరవై మూడు నుంచి ముప్పై వేల మధ్యలో చెప్పున్నారు. లేదు లైవ్ వెయిట్లో మీరు కొంటాను అంటే ఐదు వందల ఇరవై రూపాయలు పర్ కేజీ ఫిక్స్డ్ ప్రైస్, पाँच सौ बीस रुपये का फिक्सड प्राइस। एक एक बकरा आके तीस हज़ार से लेके twenty three thousand twenty three thousand to thirty thousand तक है। ये Telangana state Hyderabad near by zoo park. So address వచ్చేసి హైదరాబాద్ నియర్ బై జూ పార్క్ దగ్గర నుంచి ఉన్నాయండి. ఆరు ఉన్నాయి ఈ పొట్టేళ్ళు పెద్దవి. తక్కువ అనుకుంటే ముప్పై ఎనిమిది కేజీలు ఉంది, ఎక్కువ అంటే యాభై నాలుగు కేజీల దాకా ఉంది. ఒక్కొక్క పొట్టేళ్ళు ఇరవై మూడు వేల నుంచి ముప్పై వేల దాకా చెప్తున్నారు. లేదా లైవ్ వెయిట్లో తీసుకుంటామంటే ఐదు వందల ఇరవై రూపాయలు కేజీ ఫిక్స్డ్ ప్రైస్, కేజీ రూపంలో.